యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం. ఇక్కడ అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ ఆయన చెబుతా ఉంటున్న మాట, ఎట్లయితే అపోస్తలుడైన పౌలు తన జీవితాన్ని ముగించుకొని ఆయన చనిపోతా ఉంటున్నాడు. ఇప్పుడు తాను చనిపోతున్నాడు, కానీ తన తర్వాత తాను మొదలుపెట్టిన ఈ అద్భుతమైన పరిచర్య, ఈ శ్రేష్టమైన పరిచర్యని ముందు కొనసాగించడానికి తను శిష్యుల్ని తయారు చేస్తా వచ్చాడు. వాళ్ళలో తీతు, వాళ్ళలో తిమోతి, వాళ్ళలో ఫిలోమోను, ఇలాంటి వాళ్ళని మనం చూడొచ్చు. మెట్టికి అపోస్తలుడైన పౌలు తిమోతికి కూడా ఇదే బాధ్యతని ఇస్తా ఉంటున్నాడు. నేను ఎట్లయితే నా పరిచర్యలో మిమ్మల్ని తయారు చేశానో మీరు కూడా ఇంకొకరిని తయారు చేయండి. సంఘంలో ఇది చాలా కీలకమైన పరిచర్య. ఎప్పుడైతే మనలాంటి వాళ్ళని మనం సంఘంలో తయారు చేయమో, సంఘం ఎంత అద్భుతమైన విధానంలో ఎదిగినప్పటికీ, సంఘం ఎంత ఎత్తుకు ఎదిగినప్పటికీ అదొక దినాన భయంకరంగా పడిపోయే సంఘంగా ఉంటుంది. ఆ పని ఏమాత్రం నిలబడదు. ఎందుకు అనంటే మన తర్వాత పనిని మోసుకొని పోయే శిష్యుల్ని తయారు చేసే బాధ్యత ఎంతైనా మన మీద ఉంది. ఇక్కడ అపోస్తలుడైన పౌలు తిమోతితో ఇదే గురుతరమైన బాధ్యత గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆరోహణము కాకమునుపు ఆయన గ్రేట్ కమిషన్, ఆ పెద్ద అద్భుతమైన బాధ్యతని అప్పగించేటప్పుడు ఆయన చెప్తా వచ్చింది, ఉట్టి సువార్త ప్రకటించండి, ఆ తర్వాత వాళ్ళు రక్షించబడితే చాలు అని అక్కడితో ఆగట్లేదు, కానీ వాళ్ళు శిష్యులుగా చేయమంటున్నాడు. అంటే పని ఆగకుండా దూరదృష్టితో పని చేయడం చాలా అవసరం. ఎప్పుడైతే కేవలం మన వరకే, మన స్థానిక సంఘం వరకే, మన పేరు వరకే, మన పరిధి వరకే మనం పని చేస్తే ఆ పని మనతోనే అంతరించిపోయేదిగా ఉంటుంది. అందుకనే క్రైస్తవ సంఘముల్లో ఎవరైతే ఈ దాని మీద పెట్టుబడి పెట్టరో వీళ్ళ పరిచర్య ఎంత గొప్పదైనా కానీ ఒక దినాన్న ఆకస్మికంగా ఆ నాయకుడు, ఆ వ్యక్తో లేక ఆ తరము అంతరించిపోయిన తర్వాత అది అడుగంటిపోయేదిగా ఉంటుంది. అందుకనే మొదటి వచనంలో అంటాడు, క్రీస్తు యేసు కృపలో స్థిరంగా ఉండు అని చెప్తూ ఆయన స్థిరంగా నిలబడుతూ ఇప్పుడు రెండవ వచనంలో అంటున్నాడు, నేను ఏ విషయాలైతే నీకు నేర్పించానో అవి సామర్థ్యం కలిగిన బోధకులకి నేర్పించు, వాళ్ళు ఇతరులకి బోధిస్తారు. అంటే ఇక్కడ 4 తరాలని అపోస్తలుడైన పౌలు తిమోతికి గుర్తు చేస్తా ఉంటున్నాడు. మొదటి తరం పౌలు యొక్క తరము, రెండో తరము తిమోతికి నేర్పించాడు, తిమోతి యొక్క తరం. ఇప్పుడు తిమోతి మూడో తరము, అంటే నమ్మకమైన బోధకులకి నేర్పించాలి, ఇది మూడో తరం. ఈ బోధకులు ఎవరికైతే నేర్పిస్తారో వాళ్ళు నాలుగో తరము. అంటే అపోస్తలుడైన పౌలు ఆయన 4 తరాల వరకు ఈ పని కొనసాగించబడ్డానికి ఎంత జాగ్రత్త పడుతున్నాడో ఇక్కడ మనం చూడొచ్చు. మన జీవితాల్లో కూడా ఈ పని కొనసాగింపు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ప్రభు దగ్గర మనం నిలబడినప్పుడు ప్రభు మనల్ని 2 లెక్కలు అడిగేవాడుగా ఉంటాడు. ఒకటి మన గురించి లెక్క అడిగేవాడుగా ఉంటాడు. రెండోది మన తర్వాత పని మిగలడానికి మనం ఏమి చేశామో అని లెక్క అడిగేవాడికి కూడా ఉంటాడు. దైవజనులు అందరూ బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే వాళ్ళు ప్రభుతో నడిచిన వారు అయితే వాళ్ళు ఖచ్చితంగా భవిష్యత్తు తరం కొరకు, లేకపోతే స్వార్థంతో కేవలం మనం కనపడాలని చేసుకునే పనే మిగిలిపోతుంది. కానీ మన జీవితాన్ని దాటి కూడా మిగిలిపోయే పనిని చేయడము చాలా ప్రాముఖ్యమైన విషయము. మూడవ వచనంలో ఆయన క్రీస్తు యేసు ప్రభు యొక్క మంచి రానువానిగా శ్రమపడు అని అంటున్నాడు. అంటే నీ వంతు శ్రమపడు అని అంటున్నాడు. ప్రతి క్రైస్తవుడు ఎవరైతే ప్రభు యొక్క మార్గంలో నడుస్తాడో, ఎవరైతే ఇతరులని ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చి శిష్యులుగా తయారు చేసే పని మీద ఉంటాడో, ప్రతి క్రైస్తవుడు తన వంతు శ్రమ ఖచ్చితంగా ఉంటుంది. అది ఎలాంటి శ్రమ ప్రభు నిర్ణయిస్తాడు, కానీ ఆ శ్రమ ఖచ్చితంగా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ధన్యతల గురించి మాట్లాడేటప్పుడు ఆయన చెబుతా వచ్చిన మాట, ఎవరైనా నా నిమిత్తమై మిమ్మల్ని హింసించి దూషించి చెడ్డ మాటలు పలికిన యెడల మీరు ధైర్యం తెచ్చుకోండి. ఎందుకు అని అంటే మీరు ధన్యులు అని చెప్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఒక బహుమానం గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ మీరు దూషించబడినప్పుడు అంటాడు, దూషించబడితే అని అన్నాడు. అంటే ప్రతి క్రైస్తవుడు, ప్రభుతో నడిచే ప్రతి క్రైస్తవుడికి తన వంతు శ్రమ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ శ్రమని దాటి వెళ్ళే వారిగా ఉండాలి. అంతేకాకుండా ఆయన ముందుకు వెళ్తూ నాలుగో వచనం నుంచి ఆయన మూడు రకాల అలంకార భాషలో తిమోతికి తన పరిచయాన్ని గుర్తు చేస్తా ఉంటున్నాడు. మొదటిగా ఆయన సైన్యంలో ఉంటున్న సైనికుని భాషలో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ సైనికుడు ఈ సామాన్యమైన విషయాలు, సివిలియన్ అఫైర్స్ లో, సామాన్యమైన సాంఘిక విషయాల్లో ఏమాత్రం జోక్యం చేసుకోడు. ఆయన పనేంటి అని అంటే ఆయన సైన్యం, ఆయన నాయకుడు ఏం చెప్తే వినడం అంతే. చుట్టుపక్కల జరిగే ఏ విషయాల్లోనికి జోక్యం చేసుకోకుండా తనను తాను పదిలపరుచుకుంటాడు. ఈ పనికి మాత్రమే అని తనను తాను పదిలపరుచుకునేవాడుగా ఉంటాడు. కనుక మన జీవితాల్లో ప్రభు యొక్క పనివారుగా మన జీవితాల్లో మనం కూడా అన్నిటికీ అందుబాటులో ఉండడానికి వీలు లేదు, అన్నిటికీ తలూపడానికి వీలు లేదు, అన్నీ చేసుకోవడానికి మనకి స్వేచ్ఛ ఉన్నప్పటికీ పౌలు అంటున్నాడు, అన్ని లాభదాయకమైనవి కాదు, అన్ని ఇతరుల్ని కట్టవు, కాబట్టి అన్నీ చేయడం అంత శ్రేష్టమైన విధానం కాదు అని పౌలు చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు. కనుక ఒక సైనికుల్లాగా తిమోతికి చెప్తా ఉంటున్నాడు, దేవునికి నచ్చేటట్టు బతుకంతే, అన్ని విషయాల్లో జోక్యం చేసుకోబాకు. కనుక ఒక పరిచారకుడిగా మనం ఉంటున్నప్పుడు చాలా రకపు విషయాలు మన ముందుంటున్నప్పుడు దేని కొరకు ప్రభు మనల్ని పిలిచాడో అక్కడ వరకే ఆయనకి నచ్చితే చాలు అని మనం పనిచేయడం చాలా ప్రాముఖ్యం. రెండవది, ఆయన మాట్లాడుతూ ఉంటున్న ఆ అలంకార భాష లేకపోతే ఆ ఉపమాన రీతిగా ఆయన మాట్లాడుతూ ఆయన పరుగు పందెంలో పరిగెత్తే ఆ వ్యక్తి గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ పరుగు పందెంలో పరిగెత్తే ఈ వ్యక్తి ఆయన చాలా నియమాలని అనుసరించి పరిగెత్తేవాడిగా ఉంటాడు. కేవలము విచ్చలవిడిగా ఏదో తనకి నచ్చినట్టు క్యాజువల్ గా తాను హాయిగా లేక శ్రద్ధ లేకుండా పరిగెత్తడానికి వీల్లేదు. కానీ ఆయన నిఖచ్చితంగా నిఖార్సుగా ఆయన నియమాలను బట్టి పరిగెత్తాలంటే ఒక క్రమశిక్షణతో కూడిన జీవితము, ఒక ఖచ్చితంగా నడిచే జీవితం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అక్కడితో కాకుండా మూడవదిగా మనం చూసినట్లయితే ఆయన ఒక రైతు గురించి ఉపమానం తీసుకొని మాట్లాడుతున్నాడు. ఈ రైతు ఎట్లయితే చాలా కష్టపడతాడు. ఎలా కష్టపడతాడంటే ఒక నిరీక్షణతో కష్టపడతాడు. నేను ఈరోజు విత్తుతున్నానంటే రేపు పొద్దున్న కోతకు వస్తాను. కనుక వీళ్ళు ముగ్గురు ఒక్కొక్క నిరీక్షణతో వారి పని చేస్తూ ఉంటున్నారు. ఒక సైనికుడు విజయము పొందుతాం, మా దేశం గెలుస్తుంది అనే నిరీక్షణతో ఆయన పోరాడుతాడు. ఒక పరుగు పందెంలో పరిగెత్తేవాడు బహుమానం గెలుచుకుంటాను అని పరిగెడతాడు. ఒక రైతు ఒక దినాన్న పంట కోత కోస్తాను అనే విశ్వాసంతో ఆయన బహుగా కష్టపడి పనిచేస్తాడు. ఈ మూడు ఒక విశ్వాస జీవితంలో ఎంతైనా వాస్తవమైన నిరీక్షణలు. ఒక దినాన నిఖచ్చితంగా ప్రభువే గెలుస్తాడు, సంఘమే గెలుస్తుంది. ఒకరోజు నిఖచ్చితంగా దేవుడు ప్రతి ఒక్కరికి ఆయన వారి వారి బహుమానమును ఇచ్చేవాడిగా ఉంటాడు. ఒక్కరోజు నిఖచ్చితంగా దేవుడు ఆయన రాజ్యంలో మనం ఇక్కడ పడిన ప్రతి ప్రయాసకి ప్రతిఫలమును ఇచ్చేవాడిగా ఉంటాడు. కనుక ఇలా శ్రమ పడమని చెప్తూ ఆయన అంటున్నాడు, గుర్తుపెట్టుకో, నా సువార్తని గుర్తుపెట్టుకో, యేసు ప్రభు మృతుల్లో నుంచి తిరిగి లేచాడని, ఆయన దావీదు వంశావళిలో నుంచి వచ్చినవాడు అనే విషయం, ఇదే నా సువార్త అని చెప్తున్నాడు. నా సువార్త అంటే పౌలుకో సువార్త, పేతురుకో సువార్త, యోహానుకో సువార్త ఉంది అని అర్థం కాదు. కానీ ఈ సువార్త నిజమైన సువార్త. అయితే పౌలు ఈ రెండిటికి చాలా ప్రాధాన్యత ఇచ్చి చెప్తా వచ్చాడు. ఇక్కడ యేసు ప్రభువారు మృతులలో నుండి తిరిగి లేచాడు అని అంటే ఆయన పుట్టాడు, జీవించాడు, చనిపోయాడు, లేచాడు. కనుక యేసు ప్రభువారి జీవితాన్ని ఆయన చూపిస్తా ఉంటున్నాడు. రెండోది, ఆయన దావీదు వంశావళిలో నుంచి వచ్చాడు. ఎందుకు ఇది చాలా ప్రాముఖ్యము అని అంటే ప్రవచనాలు చెప్తున్న మాట, ప్రవచనాత్మకంగా ఆయన దావీదు వంశంలో నుంచే రావాలి. కనుక ఆ ప్రవచనాత్మకంగా ఈ మాట చెప్తా ఉంటున్నాడు కాబట్టి ఆయన అంటున్నాడు, పాత నిబంధన ఆధారం చేసుకున్న సువార్త, యేసు ప్రభు వ్యక్తిత్వాన్ని ఆధారం చేసుకున్న సువార్త, ఇది నా సువార్త అని చెప్తా. ఇదే సువార్త అయితే నేను ఈ రెండు విషయాలను ఒత్తి చెప్తాను అని అంటున్నాడు. అంతేకాకుండా ఈ సువార్త నేను ప్రకటిస్తున్నందుకు భయంకరంగా శ్రమపడ్డాను. పౌలు ఏదో థియరిటికల్ గా ఏదో పైనకి ఒక పాఠం నేర్పించినట్టు నేర్పించట్లేదు, కానీ క్రియాపూర్వకంగా నేర్పిస్తా ఉంటున్న మాటలుగా మనం చూడొచ్చు. ఆయన అంటున్నాడు, ఈ సువార్త కొరకు నేను చాలా హింసించబడ్డాను, ఒక ఖైదీలాగా నన్ను చూశారు, నన్ను చెరసాల్లో వేశారు, కానీ దేవుని వాక్యం మాత్రం ఆగలేదు. కనుక మన వంతు మనం నమ్మకంగా పరిగెడితే చాలు, మనం ఆగిపోతామేమో కానీ దేవుని యొక్క వాక్యము ఆగిపోదు. ప్రోత్సాహం కొరకే ఆయన కొన్ని అద్భుతమైన మాటల్ని చెప్తూ ఆయన అంటున్నాడు, ఆయనతో మనం చనిపోయిన యెడల ఆయనతో లేపబడతాం, ఆయనతో శ్రమపడిన యెడల ఒకరోజు ఆయనతో కూడా వెళ్తాం, ఒకరోజు మనం ఆయన్ని ధిక్కరించిన యెడల, లేక ఆయన నాకు తెలియదు అని చెప్పిన యెడల ఆయన కూడా వీళ్ళెవరు నాకు తెలియదు అని అంటాడు. అయితే మనం అపనమ్మకస్తులు అయినప్పటికీ ఆయన నమ్మకమైన వాడు, ఎందుకంటే ఆయన తన స్వభావానికి విరోధంగా పోలేడు. ఇంకో మాటలో చాలా స్పష్టంగా ఈయన చెప్తా ఉంటున్న విషయం ఏంటంటే, తిమోతి మాత్రం వెనక్కి జరగదు, ఎందుకంటే నీకు ప్రభు అద్భుతమైన బహుమానంని ఇవ్వబోతా ఉంటున్నాడు. అక్కడ కాకుండా ఆయన అంటున్న మాట, అనవసరంగా ఇలాంటి వ్యర్థమైన మాటలు, వంశావళులు, ఎవడికి ఉపయోగం కాని విషయాలని తృణీకరించడం చాలా అవసరము. నిన్ను నువ్వు ప్రభుకు ఒక నిపుణత కలిగిన పనివాడుగా అప్పగించుకో అని అంటున్నాడు. ఎందుకు అని అంటే, ఆ దినముల్లో పౌలు డేరాలు కుట్టేవాడు కనుక ఆ డేరాలు కుట్టేటప్పుడు వాళ్ళు చర్మంతో కుట్టేవారు. ఆ డేరాలు కుట్టే చర్మం చాలా ఖరీదు కనుక దాన్ని విచ్చలవిడిగా కత్తిరించడానికి వీళ్ళ చాలా లెక్కలు వేసుకొని చాలా నికార్సుగా, చాలా చూచి జోపానంగా, సూక్ష్మంగా, చాలా నక్షీ పనిగా దాన్ని కోసేవారిగా ఉండాలి. పౌలు అలాంటి అవగాహనతో తిమోతికి చెప్తా ఉంటున్నమాట, నువ్వు లేఖనాల్ని చాలా జాగ్రత్తగా వాడు, విచ్చలవిడిగా నీ ఇష్టం వచ్చినట్టు నీ లబ్ధి కొరకు నీకు నచ్చినట్టు నువ్వు తిప్పుకోవడానికి వీల్లేదు, చాలా జాగ్రత్తగా వాడు అని చెప్తా ఉంటున్నాడు. అక్కడ కాకుండా ఆయన అంటున్న మాట, ఒకవేళ గనక నువ్వు ఇలా గనక వాడితే దేవుని ఎట నువ్వు సిగ్గుపడాల్సిన అక్కర్లేదు. ఎందుకు అనంటే మనము చేస్తున్న ప్రతి పరిచర్య అది మనుషుల ఎట కాదు కానీ దేవుని ఎట చేస్తా ఉంటున్నాం కనుక మనం లేఖనాల్ని విభజించే విధానం దేవుడికి నచ్చాలి. అది దేవుడికి నచ్చితేనే ప్రజలకి మేలు చేస్తుంది అనే విషయాన్ని చాలా ఖచ్చితంగా ఆయన తిమోతికి నేర్పిస్తా ఉంటున్నాడు. ఆ తర్వాత వ్యర్థమైన మాటల గురించి మాట్లాడుతూ హిమెనియస్, ఫిలిటస్ వీళ్ళు బహుశా ఎఫెసు సంఘంలో పెద్దలై ఉంటారు, అబద్ధ బోధకులై ఉంటారు. వాళ్ళు ఇలాంటి పనికిమాలిన మాటల్లో భ్రష్టత్వానికి వెళ్ళిపోతా ఉంటారు. చాలా జాగ్రత్త, దీనికి నువ్వు లోనవ్వబాకు. ఎందుకంటే దేవుడికి తెలుసు, దేవుని యొక్క రాజ్యము పునాది మీద రాయబడి ఉంటున్నమాట. ప్రభుకి తన వారెవరో తెలుసు. కనుక లోకం ఏమంటుందో అనవసరం, ఏం జరుగుతుందో అనవసరం, మనకి ఏం అనిపిస్తుందో కూడా అనవసరం. దేవుడికి మనం ఎవరమో తెలుసు కాబట్టి ఆ ధీమాతో ఆయనకు నచ్చేటట్టు బ్రతికితే చాలు. మళ్ళీ ఉపమాన భాషలో ఆయన అంటున్నాడు, ఒక ధనవంతుని ఇంట్లో అనేకమైన పాత్రలు ఉంటాయి. వెండి పాత్రలు, బంగారు పాత్రలు, కొయ్య పాత్రలు, మట్టి పాత్రలు. కొన్ని ఘనమైన కారణాల కొరకు, కొన్ని ఘనహీనమైన కారణాల కొరకు వాడుతూ ఉంటారు. అయితే ఎవరైతే ఈ వేరు విషయాల నుంచి వేరుగా వస్తారంటే లేఖనాల్ని లబ్ధి కొరకు తిప్పే ఇలాంటి ప్రయత్నం మానేసుకొని లేఖనాలు ఏం చెప్తే అట్లానే నడిచేవారుగా ఉంటారో అట్టి వారిని యజమానుడు వాడనర్హమైన పాత్రలుగా మార్చేవాడిగా ఉంటాడు. చివరికి పౌలు తిమోతికి చెప్తా ఉంటున్నమాట, చాలా జాగ్రత్తగా వ్యవహరించు, ఊరికే గొడవలు పెట్టుకోబాకు, ఊరికే గందరగోళం చేసుకోబాకు, ప్రేమతో మృదుత్వంతో వ్యవహరించు. అప్పుడు ఈ నిన్ను వ్యతిరేకిస్తున్న వాళ్ళు నీలో ఉంటున్న నిమ్మలాన్ని, నీలో ఉంటున్న ఆ మృదుత్వాన్ని, ఆ దైవభక్తిని చూసి బహుశా సాతాను యొక్క ఆ ఉరిలో నుండి బయటకు వస్తారేమో అని ప్రోత్సహిస్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో నీవు మమ్మల్ని పిలిచిన ఉద్దేశాన్ని పరిపూర్ణంగా నెరవేర్చి నీ కొరకు జీవించే కృపను అనుగ్రహించు. లేఖనాల్ని సందర్భానుసారంగా వివరించే కృపను అనుగ్రహిస్తున్నాను. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.